సుడిగాలి సుధీర్ గోట్ సినిమాతో మన ముందుకు వస్తున్నటువంటి సంగతి తెలిసిందే. ఈ సినిమా ఎప్పుడెప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందా అంటూ ఎదురు చూస్తున్నారు. తాజాగా గోట్ సినిమాలో సెకండ్ సాంగ్ అయితే అదిరిపోయిందట. సో ఈ సెకండ్ సాంగ్కి మరి రష్మి గౌతమ్ మరి ప్రత్యేకంగా వినిపించగా డాన్స్తో అయితే దుమ్ము లేపేసింది. సో గోట్ సినిమాలో సుడిగాలి సుధీర్కి సంబంధించిన సెకండ్ సింగిల్ రావడంతో ఎంతో సంతోషంతో డాన్స్తో పండగ చేసినట్టుగా అయితే సమాచారం. ఇక సుధీర్ అంటే ప్రతి విషయంలో సపోర్ట్ని అందిస్తూ సుధీర్కి మంచి సక్సెస్ రావాలని కోరుకునే వాళ్ళలో ఫస్ట్ ఉంటారు రష్మి గౌతమ్. అలా కుటుంబ సభ్యురాల్లాగా తన తోడుగా నిలవడం అంటే మరి నిజంగా అది అదృష్టమని, తను తన లక్కీ చామని సుధీర్ చాలాసార్లు చెప్పుంటారు. అందులో భాగంగానే తాజాగా సుధీర్ అలాగే రష్మికి సంబంధించిన ఈ వివరాలు ఎంతగానో సంచలనంగా మారింది. ఇక సుధీర్ రష్మి బాండింగ్ మరోసారి తెర మీదకు వచ్చింది. ఇక సుధీర్తో పాటు రష్మి గౌతమ్ కూడా కలిసి నటించాలని మరోసారి అభిమానుల రిక్వెస్ట్లు మొదలవుతోంది. అలాంటి మంచి సినిమా వస్తే తప్పకుండా చేస్తామంటున్నారు. ఎంతో మంది హీరోయిన్స్ని తీసుకోగలేంది మన సుధీర్ రష్మి గౌతమ్ని తన సినిమాలో హీరోయిన్గా తీసుకోవచ్చు కదా అనేదే అభిమానుల ఆశ. మరి అది ఎప్పుడు నెరవేరుతుందని చూడాలి. ప్రస్తుతం సుధీర్ గోట్ సినిమాతో పాటు బుల్లితెరలో ఫ్యామిలీ స్టార్స్ అనే షో చేస్తున్నారు. ఈ షోలో యాంకర్స్తో పాటు కొంతమంది సెలబ్రిటీస్ వచ్చి సందడి చేస్తున్నారు. ఎప్పట్లాగా తన కామెడీ టైమింగ్తోనూ తన యొక్క హీరో యాటిట్యూడ్తో అదరగొడుతున్నారు సుధీర్. సో గోట్ సినిమా మాత్రం తొందరలోనే వచ్చి ఆయనకు ఒక మంచి హిట్ ఇస్తే మరికొన్ని కమర్షియల్ సినిమాలు వస్తాయని కూడా ఎదురు చూస్తున్నారు. సో త్వరలోనే సినిమా ఐదవది కూడా అనౌన్స్ చేయబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సుధీర్ సెకండ్ సింగిల్ పై రష్మి అదిరిపోయి డాన్స్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. దీనికి సంబంధించిన విషయాలైతే ఇప్పుడు ఎంతగానో సంచలనంగా మారుతోంది.